Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరికీ బాగా నచ్చేటువంటి ఒక స్నాక్ రెసిపీ అండి. అదేంటంటే కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే aloo namkeen అనమాట. చాలా ఈజీ అండి తయారు చేసుకోవడము. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ అర కేజీ బంగాళదుంపలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలాగా చెక్క అంతా కూడా తీసేసి మరలా కడిగి పెడుతున్నాను. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని మనం ఈ విధంగా చిప్స్ లాగా తురుముకోవాలండి. ఈ aloo namkeen కోసం మనము ఈ బంగాళదుంపల్ని వీలైనంత పలుచగా కట్ చేసుకోవాలన్నమాట. అందుకోసమే ముందుగా ఇలా చిప్స్ లాగా తురుముతున్నాను. ఆ తర్వాత ఈ స్లైసెస్ని ఒకదాని మీద ఒకటి కొని పెట్టేసి ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే అవి బాగా సన్నగా పుల్లల్లాగా వస్తాయి. అన్నిటినీ కూడా ఈవెన్గా కట్ చేసుకోవాలండి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంటే ఆయిల్లో వేగేటప్పుడు కొంచెం బాగా వేగిపోతాయి, కొన్ని కొన్ని ఏమో సరిగ్గా వేగవండి. సో అలా జరగకుండా ఉండాలంటే వీలైనంత బాగా కట్ చేసుకోండి సన్నగా. దీనికి కొంచెం టైం టేకింగ్ పడుతుంది, అయినా సరే జాగ్రత్తగా చేసుకోండి. ఆ తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ కూడా రెండు మూడు సార్లు బాగా కడగాలండి. ఇందులో ఉండే పిండి పదార్థం అంతా కూడా పోవాలన్నమాట. అలా కడిగి పెట్టుకున్న తర్వాత కాటన్ క్లాత్ మీద వీటిని ఈ విధంగా విడివిడిగా వేసేసి ఒక అరగంట పాటు వదిలేయాలి ఫ్యాన్ కింద. అలా చేయడం వల్ల వీటిలో ఉన్న తడి మొత్తం పూర్తిగా పోతుందండి. ఒక అరగంట తర్వాత చూస్తే బాగా పొడి పొడిగా అయ్యాయి చూడండి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. అందుకోసము స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి వేడి చేస్తాను. హై ఫ్లేమ్లో ఉండగానే మనం ఇలాగా కొద్ది కొద్దిగా వేసి వేయించుకోవాలన్నమాట ఈ పీసెస్ని. మరి ఎక్కువగా వేసేయకండి, కడాయికి తగ్గట్టుగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించండి. మధ్య మధ్యలో వీటిని స్ట్రైనర్తో కలుపుతూ ఉండాలి, లేదంటే కొన్ని వేగిపోతాయి, కొన్ని సరిగ్గా వేగవన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా వేయించండి. గోల్డెన్ కలర్ వచ్చిన రాగానే పక్కకు తీసేయాలన్నమాట. చూసారా, బాగా వేగిపోయాయి. ఇలాగే మిగతా పీసెస్ అన్నిటినీ కూడా వేయించుకోవాలన్నమాట. మనకి ఈ రెసిపీ చేసేటప్పుడు టైం టేకింగ్ ఎక్కడ పడుతుందంటే వాటిని పీసెస్ కింద కట్ చేసుకోవడంలోనేనండి. ఇంకా తర్వాత అంతా కూడా ఈజీ అనమాట. ఆలు పీసెస్ అన్నింటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత చివరగా ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలను వేయించుకోండి. అలాగే ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా వేయించి పక్కకు తీసేసుకోండి. వీటిని మధ్య మధ్యలో తగులుకుంటే బాగుంటుందన్నమాట రెసిపీలో. సో ఇప్పుడైతే మనము ముందుగా వేయించుకున్న ఆలు ఫ్రైస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి, ఇవి బాగా పలుచగా ఉంటాయి కాబట్టి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిపైన వేయించుకున్న పల్లీలు కరివేపాకును కూడా వేసుకుందాము. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసుకుందాము, ఒక టీ స్పూన్ వరకు. మీకు ఇష్టమైతే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. జస్ట్ ఉప్పు కారం మాత్రమే వేసి ఇలాగ టాస్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల ఈ ఫ్రైస్ అన్నిటికీ కూడా ఉప్పు కారం బాగా పడుతుంది. అంతేనండి, మనకి క్రంచీ క్రంచీగా aloo namkeen రెడీ అయిపోయింది. పిల్లలకైతే మనం చాలా క్విక్గా చేసి పెట్టవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.